శ్రీమద్ విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దివ్యాశీస్సులతో ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి మానసిక సంకల్ప పూజ. మీ మనస్సు దృఢమై శరీరం దృఢమై పరిస్థితులు మీకు అనుకూలంగా మారాలంటే ప్రతిరోజు ఉదయం 5 నుండి 6, మధ్యాహ్నం 1 నుండి 2, సాయంత్రం 5 నుండి 7 లోపు 3 వేళలందు పూర్తిగా ఈ మానసిక సంకల్పమును మీరు వింటే మీ మానసిక శక్తి దృఢమవుతుంది, మీ నక్షత్ర బలం మీకు పెరుగుతుంది, శ్రీ స్వామివారి దివ్యానుగ్రహం కూడా మీకు కలుగుతుంది. 3 వేళలందు ముదముతో శివునాత్మ పూజ చేయువాడు పుణ్యమూర్తి, పూజ లేక మోక్ష భోగంబు దొరుకునా కాళికాంబ హంస కాళికాంబ అన్నారు. మీరు ఉత్తరాభాద్ర నక్షత్రంలో పుట్టినవారైతే ఒకటి, మీ ఉత్తరాభాద్ర నక్షత్రానికి అధిపతి శని. ఈ శనిగ్రహ ప్రభావం మీ మనసు మీద ఉంటుంది. మీ మనసు మీద ప్రభావం చూపే మీ నక్షత్రాధిపతి అయిన శని తేజస్సును మీరు పెంచుకోవాలి. మీ నక్షత్రాధిపతి తేజస్సు పెరిగి మీ మనసు దృఢంగా ఉండాలంటే ప్రతిరోజు మీరు ఓం అహిర్బుధాయ విద్మహే గ్రహదోష వినాశాయ ధీమహి తన్నో ఉత్తరాభాద్ర ప్రచోదయాత్ అని పఠించి కానీ లేదా వింటూ కానీ శనికి నమస్కరించాలి. అప్పుడు శనీశ్వరుడు మీకు అనుకూలిస్తాడు. మీ మనసు దృఢమవుతుంది. మీలో మానసిక ధైర్యం, పట్టుదల పెరుగుతుంది. మీరు చేపట్టిన పనులు పట్టుదలతో మీరు పూర్తి చేసుకోగలుగుతారు. ఇక రెండవది, ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి మీనరాశి అవుతుంది. ఈ మీనరాశికి అధిపతి గురువు. ఈ గురుని ప్రభావం మీ శరీరంపై పడుతుంది. కాబట్టి మీ రాశ్యాధిపతి అయిన గురుని తేజస్సు మీకు పెరగాలి. ఈ గురుని తేజస్సు మీకు పెరగాలంటే మీరు ఓం వృషభధ్వజాయ విద్మహే కృణిహస్తాయ ధీమహి తన్నో గురు ప్రచోదయాత్ ఓం శ్రీం తారా బృహస్పతి నమః అని ప్రతిరోజు పఠించాలి. అప్పుడు గురువు మీకు అండగా ఉంటాడు. మీ శరీరం దృఢమవుతుంది. అనారోగ్యం మీ దరిచేరదు. మీరు సంకల్పించుకున్న పనులన్నీ నిరాటంకంగా మీరు నెరవేర్చుకోగలుగుతారు. ఇక మూడవది, మీ పుట్టినప్పటి జన్మకాల దశ శని దశ. మీ జీవితంలో మీ వయసును బట్టి మీకు దశలు మారుతుంటాయి. దశలు మారుతున్నప్పుడు మీ పరిస్థితులు కూడా మీకు మారుతుంటాయి. మీ దశాధిపతి ప్రభావం మీ పరిస్థితులపై చూపుతుంది. కాబట్టి మీ పరిస్థితులు కూడా మీకు అనుకూలంగా మారాలంటే మీకు మీ నడుస్తున్న దశాధిపతుల తేజోబలం మీకు పెరగాలి. మీ జీవితంలో మహాదశలు వస్తాయి, వాటిలో అంతర్దశలు వస్తాయి, వాటిలో సూక్ష్మ దశలు, అతి సూక్ష్మ దశలు కూడా వస్తాయి. అవి ఒకటి తర్వాత ఒకటి మారుతుంటాయి. అన్ని దశల్లో, అన్ని అంతర్దశల్లో 9 గ్రహాల ఆధిపత్యం ఉంటుంది. కాబట్టి మీకు ఏ దశ నడుస్తున్నప్పటికీ నవగ్రహాలు మీకు అనుకూలించాలి. అనుకూలించి మీకు మంచిగా జరగాలంటే మొదట మీకు మీ నక్షత్రాధిపతి తేజోబలం పెరగాలి, మీ రాశ్యాధిపతి తేజోబలం మీకు పెరగాలి, నవగ్రహ దోషాలు కూడా తగ్గాలి. కాబట్టి మీరు ఈ మానసిక నిత్య సంకల్పమును 3 వేళలందు ప్రతిరోజు వినండి. మీ నక్షత్రానికి బలం పెరుగుతుంది, మీకు దైవానుగ్రహం కలుగుతుంది, శ్రీ స్వామివారి దివ్యానుగ్రహం కూడా మీకు కలుగుతుంది. ఇక కలియుగ రక్షణ కవచంతో కూడిన కాలస్వరూప పూజ అనే బుక్కును ఉత్తరాభాద్ర నక్షత్రం వారు మీ నక్షత్రాన్ని అనుసరించి 40 రోజుల్లో 17 మార్లు చదవాలి. మీలో ఎవరికి ఏం కావాలో మొక్కుకొని చదవండి, మీ కోరికలు నెరవేరుతవి. ఈ బుక్ కావాల్సిన వారికి, కావాలని కోరిన వారికి ఈ బుక్ పీడిఎఫ్ను మీకు ఉచితంగానే వాట్సాప్లో పంపబడుతుంది. చదివితే మీకు మంచి ఫలితం ఉంటుంది, మీ కోరికలు నెరవేరుతవి. ఎప్పుడైతే మీరు చదువుతారో అప్పుడు ఈ మానసిక నక్షత్ర పూజా సంకల్పంలో మీరు కోరినవన్నీ మీకు నెరవేరుతవి, సమకూరుతవి. ఓం శ్రీం శ్రీ గోవింద మాంబాదేవి సమేత శ్రీమద్విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః. ఓం శ్రీం శ్రీమద్విరాట్ విశ్వగాయత్రీ పరబ్రహ్మణే నమః.
అగ్రకులము వారు అనగారిపోయేరు, అర్జనులు అభివృద్ధికొచ్చేరయ్యా. కమ్మకాపు వారు ఘనముగా ఉండేరు, రాజకీయమునందు రాజులయ్యేరు. కొమ్ములతో ఒక మనిషి పుట్టేనయ్యా, కోటి మందిని జంపి పొయ్యేనయ్యా. హరిద్వారమందున్న మర్రి చెట్టు పైన మహిమలెన్నో పుట్టుకొచ్చేనయ్యా. శ్రీశైల పర్వతము శిఖరాగ్రమందున్న నిప్పులే రాలేను తెలియండయ్యా. విచిత్రమైనట్టి ధ్వనులెన్నో పుట్టేను, తేజమో తేజమని శక్తొకటి అరిచేను. శ్రీ వెంకటేశుని కళ్యాణ విగ్రహం క్షణములో మాయమైపోయేనయ్యా. అలివేలు మంగమ్మ గుడిలోన కనబడును, అందరూ వింతగా చూసేరయ్యా. భద్రాచలములోని శ్రీరామ విగ్రహము భక్తులతో మాట్లాడు నమ్మండయ్యా. గోలుకొండ నేలు నవాబు దొరతనము గుర్తులేకపోవు తెలియండయ్యా. శ్రీ వెంకటేశుని అసలైన పూజలు అర్ధరాత్రి వేళ జరిగేనయ్యా. 10,000 దేవతలు బంగారు పూలతో ప్రతి రాత్రి పూజలే చేసేరయ్యా. మల్లికార్జున స్వామి శ్రీశైలమును వీడి వింధ్య పర్వత ప్రాంతమేగేనయ్యా. నిజ రూపమందరికి చూపేనయ్యా, చూసినా ప్రజలెల్ల చచ్చేరయ్యా. శ్రీశైలనాథుడు నిజ రూపమున వచ్చి నారాక అందరికి తెలిపేనయ్యా. దీనికి గుర్తుగా నేనొకటి తెలిపెదా, రక్తవర్షము నాడు కురిసేనయ్యా. పెనుకొండ దుర్గాన పెద్ద పులులే తిరుగు గూబ అరుపుకు గుత్తి కోట ఏ కూలును. మగవ కొన్నాళ్లకు మగరాయుడైపోవు మంచి బెల్లము చేదు అయ్యేనయ్యా.
ఇంద్రకీలాద్రి అను పర్వతముపై బుట్టు 9 మూరల శ్రీశక్తయ కొదమసింగము రీతి రౌద్రంబుతో వచ్చి పాపాత్ములను బట్టి చంపేనయా. తెలుగుదేశములోన ఉత్తరాదివిలోన ఉత్పాతములు పుట్టు నమ్మండయా. గ్రామ గ్రామంబులే గంగ పాలైపోవు వేలాది ప్రజలందు చచ్చేరయా. శ్రీ వెంకటేశుని వైభవం పెరిగేను సిరులెల్ల తన వద్ద చేరేనయ్యా. తిరుపతి ఒకనాడు పెద్ద పట్నం బౌను తిరుమల వైకుంఠమయ్యేనయ్యా. ఓం శ్రీం శ్రీ గోవిందమాంబాదేవి సమేత శ్రీమద్విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః.